Hi viewers, welcome to my channel Vijaya Tech and Craft Works. వీడియోలో mango juice తయారీ విధానం. Mango juice తయారీ విధానానికి కావాల్సినవి mango pieces, raw mango pieces ఇలా కట్ చేసుకోవాలి. పుదీనా, green chilli, salt, rock salt, little pinch of sugar, ఇవన్నీ కలిపి జ్యూస్ చేసుకోవాలి. జ్యూస్ చేసుకుని ఫిల్టర్ చేసుకుని తాగితే సమ్మర్లో చాలా యూస్ఫుల్గా ఉంటుంది, health కి చాలా బాగుంటుంది. ఈ విధంగా పీసెస్ని ఇందులో వేసుకోవాలి. మిక్సీలో వేసుకుని జ్యూస్ తయారు చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకుని జ్యూస్ తయారు చేసుకుని ఫిల్టర్ చేసుకుని తాగితే tasty tasty mango juice ready అవుతుంది. పీసెస్ మ్యాంగో పీసెస్ యాడ్ చేసుకున్నాక పుదీనా వేసుకోవాలి. Then green chilli, salt కొంచెం టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ కొంచెం యాడ్ చేసుకోవాలి. మిరియాలు, షుగరు యాడ్ చేసుకుని వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకుంటే రెడీ అవుతుంది. ఈ విధంగా mango juice రెడీ అయింది. గ్లాస్లో ఫిల్టర్ చేసుకుని మిక్సీ చేసుకుని ఫిల్టర్ చేసుకుని గ్లాస్లో తీసుకుంటే సర్వింగ్కి రెడీగా ఉంటుంది. Okay viewers, if you like this video, please subscribe to my channel for more upcoming videos. Thanks for watching this video.